భారత్ సౌతాఫ్రికా మధ్య రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్ ప్రారంభమైంది. ఇవాళ కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ స్టేడియంలో మొదటి టెస్టు ఆసక్తికరంగా సాగుతుంది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న సౌతాఫ్రికాకు పెద్ద షాక్ తగిలింది. కేవలం 159 పరుగులకే ఆలౌట్ అయింది. ఈ ఘనతకు ముఖ్య కారకుడు జస్ప్రీత్ బుమ్రా. 5 వికెట్లు సాధించి దుమ్ము దులిపేశాడు. టీ బ్రేక్ సమయానికి సౌతాఫ్రికా 8 వికెట్లు కోల్పోయి 154 పరుగులు చేసింది. అప్పటికి 52 ఓవర్లు పూర్తయ్యాయి. బుమ్రా 3, కుల్దీప్ యాదవ్ 2, మహమ్మద్ సిరాజ్ 2, అక్షర్ పటేల్ ఒక వికెట్ తీశారు. మిగిలిన 2 వికెట్లను కూడా బుమ్రా లాగేసుకొని 5 వికెట్ హాల్ సాధించాడు. సౌతాఫ్రికా బ్యాటర్లలో ఎయిడెన్ మార్క్రమ్ 31, టెంబా బవుమా లేదు కానీ రికల్టన్ 23, వియాన్ ముల్డర్ 24, టోనీ డి జోర్జీ 24 పరుగులు చేశారు. మిగతా వారు విఫలమవడంతో సఫారీ జట్టు అతి తక్కువ స్కోరుకే పరిమితమైంది. భారత్ బౌలర్ల ధాటికి సౌతాఫ్రికా బ్యాటింగ్ కూలిపోయింది. బుమ్రా ధారాళంగా స్వింగ్, సీమ్తో ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టాడు. ఈడెన్ గార్డెన్స్ పిచ్ బౌలర్లకు అనుకూలంగా మారింది. ఇక భారత్ బ్యాటింగ్ ప్రారంభం కానుంది. సిరీస్లో ఆధిపత్యం చూపేందుకు ఇది మంచి అవకాశం.